బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు, ఈ ఇద్దరి మీద చాలా విషయాలు రాయబడి ఉంటాయి. అయితే కొన్నిసార్లు నేను వాటిని కూడా ఎత్తి మీతో పంచుకోవటం జరిగింది. ఈరోజు వాటికి వేరుగా మనందరికీ అవసరమైన ఒక మాటని దేవుడు రాయించి ఉంచాడు. ఈ మాట నా జీవితంలో నాకెంతో ప్రోత్సాహకరంగా ఉండింది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అన్నాడు. ఆశీర్వాదాల్లో రకాలు ఉన్నాయి. ఆర్థికపరమైన ఆశీర్వాదం, సంతానపరమైన ఆశీర్వాదం, ఆరోగ్యపరమైన ఆశీర్వాదం, అలాగే సమాధానం, అశాంతి వేదన లేకుండా సమాధానం విషయమైనటువంటి ఆశీర్వాదం, ఆధ్యాత్మిక విషయాల్లో ఆశీర్వాదం. ఇట్లా ఆశీర్వాదం అనేది ఒక్క రకం కాదు. చాలాసార్లు మోకాళ్ళుని ప్రార్థన చేసి మనం నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా అంటాం. ఏ విషయంలో నిన్ను ఆశీర్వదించాలి అనేది దేవుడు అడుగుతాడు. ఏదో ఒకటి ప్రభువా ఆశీర్వదించు నాయన. అవును, నీకు సంతానపరమైన ఆశీర్వాదం కావాలా, ఆర్థికపరమైన ఆశీర్వాదం కావాలా, ఆధ్యాత్మిక ఆశీర్వాదం కావాలా, నీకు ఆత్మ సంబంధమైన దీవెనలు కావాలా, భౌతికమైన దీవెనలు కావాలా దేవుడు అడుగుతాడు. ఏదో ఒకటి ప్రభువా నన్ను ఆశీర్వదించు నాయన అంటాం. ఆశీర్వాదం అంతా ఒక్కటి కాదు, ఆశీర్వాదంలో రకాలు ఉన్నాయి. సరే, ఇక్కడ ఐశ్వర్యానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాన్ని గురించి మాట్లాడాడు. ఐశ్వర్యం అంటే సిరి సంపదలు మనకు తెలిసి. ఈ ఐశ్వర్యం అనేది ఒక్క విధమైన ఐశ్వర్యాన్ని గురించి బైబిల్ మాట్లాడటం లేదు. రెండు విధములైన ఐశ్వర్యాలను గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఒకటి ఈ భౌతికమైన సిరి సంపదలు, రెండు ఆత్మీయమైన సంపదలు. ఇక్కడ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అన్నాడు. ఈ పలికిన ఈ మాటని మనం అక్షరార్థంగా తీసుకుంటే భూమి మీద ఐశ్వర్యవంతులైన వారందరినీ యెహోవాయే ఆశీర్వదించాడా? ఆయన ఆశీర్వదిస్తేనే వీళ్ళంతా ఐశ్వర్యవంతులయ్యారా అన్న ఒక ప్రశ్న ఏర్పడుతుంది. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, బాగా వినాలి. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, కొన్ని కోట్ల రూపాయలు కొంతమంది రాజకీయవేత్తలు ఉన్నారు, వేల కోట్ల రూపాయలు. కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. ఈరోజు వాళ్ళ దగ్గర విస్తారమైన సంపద ఉంది, చాలా ఐశ్వర్యవంతులు. వాళ్ళ బిల్డింగ్ మీద ఫ్లైట్ దిగేంత ప్లేసు, హెలికాప్టర్ దిగేంత ప్లేసు ఉందంట వాళ్ళ బిల్డింగ్ పైన. చక్కగా పెద్ద గ్రౌండ్ అన్నమాట, అంత పెద్ద బిల్డింగ్. ఎంత ఐశ్వర్యమో, ఎంత సంపదో, ఎన్ని లక్షల కోట్ల డబ్బులో. విచిత్రం ఏంటంటే వాళ్ళు నిజ దేవుణ్ణి ఎరగరు. నీవు నేను ఆరాధిస్తున్న యేసయ్యని వాళ్ళు ఎరగరు. యెహోవా అన్న ఆయనని వాళ్ళు ఎరగరు. కానీ వాళ్ళు కోట్ల కోట్ల రూపాయల డబ్బులో ఉన్నారు. వాళ్ళకి ఆర్థికపరమైన ఐశ్వర్యపరమైన ఆశీర్వాదం కుప్పల తెప్పలుగా ఉంది. ఎవరిచ్చారు? ఓ ప్రశ్న. ఈ ఒక్క మాటే కాదు, బైబిల్లో ఇంకా విచిత్రమైన మరికొన్ని మాటలు ఉన్నాయి. కీర్తనల గ్రంథంలో యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే అంటాడు. అంటే ఇప్పుడు లోకంలో చాలామంది పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకుంటున్నారు. చిన్నోళ్ళు చిన్న ఇల్లు కడుతున్నారు, పెద్దోళ్ళు పెద్ద ఇల్లు కడుతున్నారు, కొంతమంది రెండు ఇల్లు కడుతున్నారు. అర్థం కాలేదా? కొంతమంది ఇంకా విశాల హృదయాలు మూడు ఇల్లు కూడా కడుతున్నారు. సరే, ఇది వేరే సంగతి. చిన్నిళ్ళైనా పెద్దిళ్ళైనా యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే అంటే కట్టినన్ని ఇళ్ళన్నీ ఆయనే కట్టించాడు అని అర్థం వస్తుంది. భక్తుడి కంటే దేవుడు కట్టించాడు, దేవునికి స్తోత్రం. మరి భక్తిహీనుడికి ఎవరు కట్టించారు? అవునా?